Teamindia veteran pacer Mohammed Shami మరోసారి వార్తల్లో నిలిచారు. తనకు ఇస్తున్న భరణం సరిపోవట్లేదని అతడి మాజీ భార్య హసీన్ జహాన్ దేశ సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. హసీన్ పిటిషన్ను విచారించిన కోర్టు షమీకి నోటీసులు ఇచ్చింది. నాలుగు వారాల్లో సమాధానం తెలియజేయాలని తెలిపింది. కోల్కతా హైకోర్టు ఆదేశాల మేరకు హసీన్ కు నాలుగు లక్షల భరణంగా షమీ చెల్లిస్తున్నాడు. ఇక ఇందులో షమీ కూతురికి రెండు పాయింట్ ఐదు లక్షలు, హసీన్ కు ఒకటి పాయింట్ ఐదు లక్షలు అందుతున్నాయి. అయితే ఈ మొత్తం పరిహారం సరిపోవట్లేదని షమీపై హసీన్ మరోసారి కోర్టుకు పోయింది. అయితే గతంలోనూ ఇదే అంశంపై ట్రయల్ కోర్టు తీర్పును సవాల్ చేస్తూ హసీన్ హైకోర్టుకు వెళ్ళింది. అక్కడ ఆమెకు లభించే భరణాన్ని ఒకటి పాయింట్ మూడు లక్షల నుంచి నాలుగు లక్షలకు పెంచింది. తాజాగా ఈ మొత్తం కూడా సరిపోవట్లేదని సుప్రీంకోర్టును హసీన్ ఆశ్రయించింది. ఆమె తరపున న్యాయవాదులు శోభా గుప్తా, శ్రీరామ్ పరాకట్ వాదిస్తూ షమీ చాలా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. నెలకు ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది కోటి ఖర్చు చేస్తాడు. కానీ భార్య కుమార్తెను పేదరికంలో విడిచిపెట్టాడని తెలిపారు. షమీ ఆస్తుల నికర విలువ సుమారు ఐదు వందల కోట్ల వరకు ఉంటుంది. హసీన్కు ఎలాంటి ఆదాయ వనరులు లేవు. ఉద్యోగం చేసుకునే పరిస్థితిలో కూడా లేదు. కాబట్టి షమీ తమ క్లయింట్కు ఇంకా రెండు పాయింట్ నాలుగు కోట్ల బకాయిలు చెల్లించాలి అన్నారు. ఇక లాయర్ల వాదన ముగిసిన తర్వాత న్యాయస్థానం హసీన్కు పరోక్షంగా చురకలంటించినట్లు సమాచారం. నెలకు నాలుగు లక్షల రూపాయల భరణం చాలా పెద్ద మొత్తం కదా అని క్వశ్చన్ చేశారని తెలుస్తోంది. అయితే షమీ హసీన్లు రెండు వేల పద్నాలుగులో పెళ్లి చేసుకున్నారు. నాలుగేళ్లు వీళ్ళు కాపురం సజావుగా కొనసాగింది. వీరిద్దరికీ ఓ అమ్మాయి జన్మించింది. అనంతరం షమీ జహాన్ మధ్య విభేదాలు వచ్చాయి. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో షమీపై హసీన్ గృహహింస, వేధింపుల కేసు పెట్టింది. అప్పటి నుంచి వీరు వేరువేరుగా నివాసం ఉంటున్నారు. ఏడాది జూలైలో కోల్కతా హైకోర్టు నాలుగు లక్షల భరణం హసీన్కు చెల్లించాలని మొహమ్మద్ షమీకి ఆదేశాలిచ్చింది.